అత్యాచార ఘటన గురించి తెలియగానే మన నెత్తురు ఉడికిపోతుంది. ఎటు పోతుంది సమాజం అని ఎక్కడలేని కోపం వచ్చేస్తుంది. అంత దారుణంగా ఎలా ప్రవర్తిస్తున్నారని అంతర్మథనం మొదలవుతుంది. మానవత్వం చచ్చిపోతుందని చాలా చిరాకు పడిపోతాం. అదే ఎమోషన్ని సోషల్ మీడియాలోనూ క్యారీ చేస్తాం. పెద్ద పెద్ద పోస్టులు పెడతాం. ఇలాంటి వాళ్ళని ఉరితీయాల్సిందేనని చాలా గట్టిగా తేల్చి చెప్పేస్తాం. హ్యాష్ ట్యాగులు పెట్టి ట్రెండ్ చేస్తాం. ఇదంతా మనలో ఉన్న కోపాన్ని చూపించుకోవడానికో దారి. ఈ ఎమోషన్ ఎవరికైనా ఉంటుంది, అదేం తప్పు కాదు. ఇలాంటివి జరిగినప్పుడు ఖచ్చితంగా మన వాయిస్ వినిపించాల్సిందే. కానీ మనం ఆ భావోద్వేగాన్ని ఎలా వ్యక్తపరుస్తున్నామన్నది చాలా ముఖ్యం. ఇలాంటి అత్యాచార ఘటనల్లో మరింత అప్రమత్తంగా ఉండాలి. కోల్కతా కేసు సోషల్ మీడియాలో సెన్సేషన్ అవుతుంది. అందరూ పోస్టులు పెడుతున్నారు. ఈ స్థాయిలో అన్యాయాన్ని ప్రతిఘటించడం చాలా మంచి విషయం. కానీ మన ఎమోషన్ అనేది చట్టానికి లోబడే ఉండాలన్న సంగతి మాత్రం అస్సలు మర్చిపోకూడదు. అత్యాచార ఘటనలో బాధితురాలి పేరు, ఫోటో, తల్లిదండ్రుల పేర్లు, వారి ఫోటోలతో పాటు బంధువుల పేర్లు కూడా ఎక్కడా పోస్ట్ చేయకూడదు. మీడియాకి ఇది చాలా ఖచ్చితంగా వర్తిస్తుంది. అటు సోషల్ మీడియాలోనూ ఇదే ఫాలో అవ్వాలి. కానీ కోల్కతా డాక్టర్ కేసులో మాత్రం ఈ రూల్ని చాలామంది బ్రేక్ చేస్తున్నారు. బాధితురాలి ఫోటోలు షేర్ చేస్తున్నారు. ఆమె పేరుతో ఏకంగా ఓ హ్యాష్ ట్యాగ్ క్రియేట్ చేసి ట్రెండ్ చేస్తున్నారు. ఇదంతా చట్టాన్ని ఉల్లంఘించడమే. మన చట్టం ప్రకారం ఇవన్నీ నేరాలే. ఇప్పటికే ఆమె ఫోటోలు పోస్ట్ చేసిన వాళ్ళను గుర్తించి పోలీసులు నోటీసులు పంపుతున్నారు. అసలు చట్టం ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం. కథువా అత్యాచార కేసులో మీడియా సంస్థలు కొన్ని నిబంధనలు ఉల్లంఘించి రిపోర్టింగ్ చేసినందుకు ఢిల్లీ హైకోర్టు ఒక్కో సంస్థకి పది లక్షల మేరకు జరిమానా విధించింది. బాధితురాలి వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించేలా వ్యవహరించడం సహించరాని నేరం అని అప్పుడే కోర్టు తేల్చి చెప్పింది. భారతీయ న్యాయ సంహిత ప్రకారం అత్యాచార బాధితురాలి ఐడెంటిటీని బయటపెట్టడం నేరం. ఇలా చేసిన వాళ్ళకి రెండేళ్ల జైలు శిక్షతో పాటు భారీ జరిమానా విధిస్తారు. అధికారిక సంస్థలకు తప్ప బాధితురాలి వివరాలు మరెవ్వరికీ వెల్లడించకూడదు అనేది చట్టంలోని నిబంధన. అంతెందుకు, బాధితురాలి కుటుంబ సభ్యులకు కూడా ఈ వివరాలు చెప్పకూడదు. ఈ పని చేసినా అది నేరంగానే పరిగణిస్తారు. ఇదంతా ఎందుకంటే అత్యాచార బాధితులను సమాజం చూసే తీరు చాలా అభ్యంతరకరంగా ఉండటం వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులకు అదే పరిస్థితి ఎదురవుతుంది. అందుకే ఐడెంటిటీ వెల్లడించకూడదని న్యాయస్థానాలు తేల్చి చెబుతున్నాయి. గైడ్లైన్స్ ఒక్కసారి చూద్దాం. మీడియాతో సహా ఎవ్వరూ బాధితుల ఫోటోలు, వివరాలు వెల్లడించకూడదు. అత్యాచార బాధితురాలు చనిపోయినా కూడా ఐడెంటిటీ చెప్పకూడదు. తప్పనిసరి పరిస్థితుల్లో అది కూడా అధికారిక అనుమతి ఉంటే తప్ప వివరాలు బయట పెట్టడానికి వీల్లేదు. ఈ కేసులకు సంబంధించి ఎఫ్ఐఆర్ కాపీలను బయటపెట్టకూడదని చట్టం చాలా స్పష్టంగా చెబుతోంది.
అత్యాచార బాధితులకు సంబంధించిన వివరాలన్నీ పోలీసులు చాలా గోప్యంగా ఉంచాలి. ఆ డాక్యుమెంట్లను సీల్ వేయాలి. ఫోక్సో కేసుల్లో బాధితురాలు అంగీకరిస్తే తప్ప ఆమె పేరు బయట పెట్టకూడదు. సో ఇవి నిబంధనలు. ఈసారి ఇలాంటి వాటి మీద స్పందించేటప్పుడు కొంచెం అప్రమత్తంగా ఉంటారు కదూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా Varahi Creations Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends.